హాయ్ అండి, welcome to Hanvi's kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో పాత పద్ధతి అలాగే ట్రెడిషనల్ వేలో అరిసెల్ని ఎలా చేస్తారు ఏంటనేది ఈరోజు కొలతలతో సహా ఎన్ని బియ్యం నానబెడితే బెల్లం ఎంత యాడ్ చేయాలి, అలాగే ఎన్ని బియ్యానికి ఎన్ని అరిసెలు అవుతాయి, అవన్నీ నేనైతే ఈరోజు ఈ వీడియోలో మీతో అయితే చూపించబోతున్నాను. ఇలా ఒకసారి చేసి పెడితే ఈ అరిసెలు అనేవి నలభై రోజులు మాత్రం చాలా ఫ్రెష్గాను చాలా బాగుంటాయి. ఈ స్వీట్ అనేది పల్లెటూరులో అరిసెలు అనేది ఏ పద్ధతిలో చేస్తారు ఏందనేది ఈరోజు అయితే క్లియర్గా అయితే చూపించబోతున్నాను. ఈ అరిసెలు చేసుకోవడానికి బియ్యాన్ని ఎప్పుడు నానబెట్టుకోవాలి, ఎన్ని రోజులు నానబెట్టుకోవాలి ఏంటనేది ఈరోజు అయితే ఈ వీడియోలో క్లియర్గా చూసేద్దాము. ఇప్పుడైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. రెండు కేజీల బియ్యాన్ని ఇలా బాగా వాష్ చేసి నానబెట్టుకోవాలి. ఈ బియ్యం కూడా డెబ్బై నాలుగు బియ్యం అయితే చాలా బాగుంటాయి. అది పిండి బాగా ఒదుగుతుంది, అదే కానీ అరిసెలు కూడా చాలా బాగుంటాయి అని చెప్పి మా అత్తమ్మ అయితే చెప్తూ ఉంటుంది. దీన్ని రెండు రోజుల ముందు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఉదయం సాయంత్రము రెండుసార్లు వాష్ చేస్తూ మూడు రోజులైతే ఈ విధంగా నానబెట్టి పెట్టుకోవాలి. నానిన తర్వాత ఒక జల్లెడలో వేసుకొని ఈ విధంగా వాటర్ అంతని స్ట్రైన్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసిన దాన్ని మా పల్లెటూరులో అయితే ఈ విధంగా రోట్లో వేసి దంచుతారు. ఈ రోడ్లు అవైలబుల్ లేని వాళ్ళు మరను పట్టించి అయితే వేసుకుంటారు. కానీ రోట్లో దంచి చేసిన అరిసెకి మరతో చేసిన అరిసెకి టేస్ట్ అయితే డిఫరెన్స్ అయితే తప్పకుండా ఉంటుంది. ఇలా ట్రెడిషనల్గా చేసిన రోట్లో పిండిని దంచి చేసుకున్న అరిసె టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిండి అనేది ఈ విధంగా బాగా మెదిగే అంతవరకు బాగా దంచాలి. దంచిన తర్వాత ఈ పిండి మెదిగింది అనుకున్న తర్వాత ఒక దాంట్లోకి తోడుకొని దీన్ని చక్కగా జల్లెడ పట్టాలి. ఈ విధంగా జల్లెడలో వేసుకొని జల్లెడ పట్టాలి. ఒక్కసారి జల్లెడ పెట్టిన పిండిని అంతటిని మరొకసారి మళ్ళీ జల్లెడ పట్టాలి. రెండుసార్లు ఈ విధంగా జల్లెడ పట్టడం వల్ల మనకి బరక అనేది లేకుండా పిండిని చాలా సాఫ్ట్గా ఉండేటట్లు చూసుకోవాలి. లేకపోతే మనం అరిసెలు చేసినప్పుడు అరిసెలు అనేవి మధ్యలోకి పగిలిపోతూ ఉంటాయి. ఈ విధంగా మెత్తగా పిండిని అనేది పట్టి పక్కన పెట్టేసుకోవాలి. రెండు కేజీలతో చేసిన ఈ పిండికి రెండు కేజీల బెల్లాన్ని అయితే వేసుకోవాలి. అప్పుడే మనకి అరిసె అనేది చాలా బాగుంటుంది. ముదురు పాకం పట్టి చేసుకున్న అరిసె అయితే చాలా బాగుంటుంది. లేత పాకానికైతే బెల్లం అనేది ఒక హాఫ్ కేజీ తగ్గించుకొని లేత పాకంతో కూడా చేస్తారు కొంతమంది. ముదురు పాకం చేసేవాళ్ళు మాత్రం తప్పకుండా రెండు కేజీల బెల్లాన్ని మాత్రం వేసుకోవాలి. ఇలా బెల్లాన్ని రాయిలా ఉన్న బెల్లాన్ని ఇలా పగల కొట్టేసుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని మనం అరిసెలు చేయడానికి ఈ పాకం పట్టడానికి ఒక బౌల్ అనేది వెడల్పాటి బౌలు కొంచెం పెద్దది తీసుకోవాలి. దాంట్లో ఒక గిద్దన్నరంతా వాటర్ పోసుకొని మనం దంచుకున్న బెల్లాన్ని అంతా దాంట్లో వేసుకోవాలి. మనకి లేత పాకం కనుక అయితే అరిసె అనేది ఇరిగిపోతుంది. ఇలా ముదురు పాకం పట్టి చేయడం వల్ల అరిసె అనేది ఎన్ని రోజులున్నా ఇరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. చేసేటప్పుడైనా తినేటప్పుడైనా చాలా బాగుంటుంది. ఈ రోజైతే మేమైతే అరిసెల్ని కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాము. ఇలా చేసిన అరిసెలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి.
బెల్లం అనేది కరగటం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక తెడ్డు కానీ లేదా ఒక స్టిక్ లాంటి దాన్ని తీసుకొని తిప్పుతూ ఉండాలి. మనకు పాకం వచ్చింది రాంది చూసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని దాంట్లో మధ్య మధ్యలో మనము కరిగిన పాకాన్ని వేసుకుంటూ మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చేంత వరకు చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అనేది లేత ముదురు అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకి ఈ విధంగా ఉంటే పాకం అనేది చాలా లేతగా ఉన్నట్టు, కొంచెం పాకం అనేది ముదురుగా వస్తే మనకి వెంటనే ఇప్పుడు చూపిస్తున్నా చూడండి వీడియోలో ఈ విధంగా కొంచెం గట్టిగా అవుతుంది. ఈ విధంగా వచ్చేంత వరకు పాకాన్ని పట్టుకోవాలి. పాకం అనేది ముదురు పాకం వచ్చిన తర్వాత దీన్ని పొయ్యి మీద నుంచి కిందకి దించి మనం ముందుగానే జల్లెడ పట్టి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుతూ ఉండాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా తిప్పితే మనకి చలిమిడి అనేది రెడీ అవుతుంది. దాని మీద కొంచెము నెయ్యి వేసుకొని తర్వాత మనము పాకం పట్టుకున్న పొయ్యి మీదే బాండీని పెట్టుకొని దీంట్లో నెయ్యితో చేస్తే నెయ్యి నెయ్యి కానీ లేదా నూనెతో చేసేవాళ్ళు నూనె కానీ వేసుకొని ఈ నెయ్యి కానీ నూనె కానీ కొంచెం కాగేంత వరకు కాగనివ్వాలి. తరువాత మీడియం సైజు అరిసెలు చేయడానికి ఈ విధంగా ఒక పేపర్ మీద ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇది మరీ పలుచగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా ఒత్తుకోవాలి. ఈలోగా మనం పెట్టుకున్న నెయ్యి కూడా బాగా కాగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒత్తుకున్నవి ఒక్కొక్కటిగా వేసుకొని దీనికి సపరేట్గా అరిసెలు ఒత్తే గంటలు అనేవి దొరుకుతాయి. ఆ గంటలతోటి మనకి కాలిన అరిసెని ఈ విధంగా ప్రెస్ చేస్తే దాంట్లో ఉన్న ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ అనేది బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మనం తయారు చేసుకున్న పిండిని అంతటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. మనకి ట్రెడిషనల్ పద్ధతుల్లో అరిసెలు అయితే రెడీ అయిపోయాయి. ఇది సపరేట్గా ఒక బౌల్లోకి ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న అరిసెల్ని ఆరపెట్టి తర్వాతే మనము ఒక బౌల్లో కానీ లేదా ఒక టిఫిన్లో కానీ స్టోర్ చేసుకోవాలి. అప్పుడే అరిసెలు అనేది బాగా ఆరిన తర్వాతే టిఫిన్లోకి తీసుకోవాలి, లేకపోతే అన్నీ ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఈ విధంగా అరిసెలు అనేది ఆరపెట్టుకోవాలి. అంటే ఆరిన తర్వాత మనం ఒక టిఫిన్లో కానీ లేదా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఈ అరిసెలు అనేది నలభై రోజుల పాటు చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. మా పల్లెటూరులో మేము చేసిన అరిసెలు పద్ధతి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇదే పద్ధతిని మనము పిండిని మరపట్టి కూడా చేయవచ్చు. ఈ రోలు అవైలబుల్గా లేని వాళ్ళు మరపట్టి అయినా ఈ పద్ధతితో ఈ కొలతలతో చేసుకుంటే అరిసెలు అనేవి చాలా బాగుంటాయి. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.